సమాజంలో ప్రజలు చట్టాలపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని Pakala junior first class magistrate court judge Purnimadevi అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి పూర్ణిమాదేవి మాట్లాడుతూ భూముల కొనుగోలు, అమ్మకాలు, ప్రామిసరీ నోట్లు, ప్రజల హక్కులు, చట్టాల గురించి సమగ్రంగా వివరించారు. ఈ సదస్సులో సిఐ సూర్యనారాయణ, తహసీల్దార్ జయసింహ, న్యాయవాదులు సలీం, గురుస్వామి నాయుడు, చంద్రమోహన్, ప్రవీణ్, ప్రకాష్, సునీల్, ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, ఎంఈఓ సిద్ధరామయ్య, ప్రజలు పాల్గొన్నారు.
చేస్తున్నాము, మాదే మాదే. మీ దగ్గరేమో ఒక డాక్యుమెంట్స్ ఉంటాయి. ఒక డాక్యుమెంట్స్ ఉన్న తర్వాత మీరు ఒక టెన్ ఇయర్స్ మాదే కదా అనేసి ఉంటారు. ఈ టెన్ ఇయర్స్ లోపు వెళ్ళి ఆ ప్రాపర్టీని ఇంకొకళ్ళు కబ్జా చేసేస్తున్నారు. అది ఎవరైనా కానీ, ఆ పక్కన ఉన్న వాళ్ళైనా కానీ, ఎవరో ఎవరో ఒకరు తీసేసుకుంటున్నారు. అలా కాకుండా మీ పొజిషన్ని మీరు మీదే ఆ ప్రాపర్టీ అన్నట్టు ఆ పొజిషన్ని ప్రూవ్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక టెంట్ అన్నా వేయండి. మీ పేరులో కొంచెం కరెంట్ ప్లేస్ కానీ ఏదో ఒకటి వేసుకొని మీరు పడుతున్నట్టు, మీరు వెళ్తున్నట్టు, మీరు ఏ ప్రాపర్టీ కొన్నా ఆ ప్రాపర్టీ మీ పొజిషన్లో ఉన్నట్టు మీరు వెళ్ళి చూసుకోగలిగేలాగా తీసుకోండి. తీసుకుంటున్నారు, చేస్తున్నారు, ప్రాపర్టీస్ ఉంటున్నాయి, రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదు. ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అవ్వకపోవడం వల్ల మీరు ఆ పార్ట్ ఆ ప్రాపర్టీని చూసుకోకపోవడం వల్ల, మీ పొజిషన్లో లేకపోవడం వల్ల ఎవరో ఆక్రమిస్తారు. ఆక్రమించిన తర్వాత మీ డాక్యుమెంట్స్ ఉంటాయి, వాళ్ళు పొజిషన్లో ఉంటారు. ఇలా కేసెస్ సివిల్ లిటిగేషన్ ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ప్రామిసరీ నోట్స్ ఉంటాయి. ప్రామిసరీ నోట్స్ జనరల్గా ఎవరో ఒకరు అమౌంట్ లేని వాళ్ళు అడ్జస్ట్ చేయమని చెప్పి ప్రామిసరీ నోట్స్ అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడు ఏంటంటే ఆ ప్రామిసరీ నోట్స్ మీద రాసేస్తున్నారు, కంటెంట్ ఒకరు రాస్తారు, సంతకం ఒకరు పెడతారు, పైన డేట్ ఒకరు రాస్తారు, అమౌంట్ ఒకరు రాస్తారు. ఎప్పుడైతే దాన్ని మొత్తం ఒకళ్ళే నీట్గా రాసుకొని అమౌంట్ ఇచ్చేటప్పుడు ఎంటీ ప్రో నోట్స్లో కూడా సైన్ చేస్తున్నారు. ఆ అవసరం అలా ఉంటుందేమో తెలియదు. అలా కాకుండా ఒక ప్రో నోట్లో మీరు సైన్ చేసేటప్పుడు అమౌంట్ ఫిలప్ చేశారా లేదా, ఆ అమౌంట్స్ని వర్డ్స్లో రాసారా లేదా, మీరు తీసుకుంటున్న ప్రామిసరీ నోట్కి ఎలాంటి టైంలో మీరు సైన్ చేస్తున్నారు, ఎంత అవసరం ఉన్నా ప్రామిసరీ నోట్స్లో సైన్ చేసేటప్పుడు ఎంటీ ప్రో నోట్స్లో చేయకండి. ఇవి సివిల్ లాస్ సార్ వాళ్ళు చెప్పారు, నాకన్నా సార్ వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. ఇంకొకటి క్రిమినల్ లాస్. రీసెంట్గా B N S S, B S A act, evidence act ఇవన్నీ చేంజ్ అయ్యాయి. పనిష్మెంట్స్ కూడా బాగా ఇంక్రీజ్ అయ్యాయి. ఉమెన్ లాస్ మీద అయ్యింది. ప్రాపర్టీస్ ఓల్డెన్ డేస్లో ఉమెన్కి వచ్చేది కాకుండా ఉన్నది, అది కొంతమందికే తెలుసు. ఎన్టీఆర్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది. ఈవెన్ మ్యారేజ్ అయినా కూడా ప్రతి ఉమెన్కి ప్రాపర్టీలో వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్న ప్రాపర్టీలో రైట్ ఉంటుంది. ఎడ్యుకేటెడ్ ఉమెన్ అయ్యింది, జాబ్ చేస్తున్న వాళ్ళు మీరు కూడా మీ డాటర్స్, మీ పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి పెళ్ళి అయిపోయినా, మా పిల్లల్ని వాళ్ళు పోషించుకోలేకపోయినా, మీ మ్యారేజ్ అయిపోయిన డాటర్ నుంచి కూడా మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసేలా ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ లాస్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి అందరి ప్రొటెక్షన్కి లాస్ ఉన్నాయి. అవేంటంటే అందరికీ తెలియకపోవడమే. తెలియ తెలుసుకోండి. మీకంటూ వెరైటీ వెరైటీ లాస్ ఉన్నాయి. మీకు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ పాకాలలో ఉంది. ఏదైనా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అర్జీదారులను పిలుస్తారు. అలా పిలిచినప్పుడు మీరు తీసుకొచ్చి అర్జీలు ఇస్తే ఏవైనా సాల్వ్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటే మేము బోత్ పార్టీస్ని పిలిపిస్తాము. పిలిపించి సాల్వ్ చేయిస్తాము. మా పరిధిలో ఉండి ఏదైనా అయ్యేవి ఉంటే చేయిస్తాము. అబోవ్ సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి, ఫీమేల్స్కి ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉంటుంది.